టికెట్ల కోసం గొడవ. దేవర రాత్రి షోలు రద్దు. అక్కడ ఏమాత్రం సత్తా చాటలేకపోతున్న ఎన్టీఆర్. దేవర ఫలితం మరికొన్ని గంటల్లో తేలబోతుంది. ఈ నేపథ్యంలో ఈ మూవీకి పలు బ్యాడ్ న్యూస్లు వినిపిస్తున్నాయి. షోలు రద్దు చేయడం, ఇతర స్టేట్స్లో బుకింగ్స్ డల్గా ఉండడం షాకిస్తుంది. టాలీవుడ్లో ఇప్పుడు అంతా దేవర ఫీవర్ నడుస్తుంది. ఆరేళ్ల తర్వాత ఎన్టీఆర్ సోలో హీరోగా నటిస్తున్న సినిమా కావడం, భారీ స్థాయిలో తెరకెక్కిన పాన్ ఇండియా మూవీ కావడం, తెలుగుతో పాటు తమిళం, కన్నడ, మలయాళం, హిందీలోనూ ఈ సినిమా విడుదల కాబోతుండడం విశేషం. రెండుసార్లు వాయిదా పడ్డ ఈ మూవీ ఎట్టకేలకు విడుదలవుతుంది. మరికొన్ని గంటల్లోనే ఆడియన్స్ ముందుకు రాబోతుంది. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్కి ఇన్నేళ్ల వెయిటింగ్కి తెరబో తెరపడటం తెరపడబోతోంది. ఇక ఫలితం ఎలా ఉండబోతోందో కొన్ని గంటల్లోనే తెలను తేలనుంది. దేవర సినిమాపై మొదటి నుంచి నెగిటివ్ టాక్ వినిపిస్తుంది. హైప్తో పాటు నెగిటివ్ అంశాలు కూడా దాని చుట్టూ చుట్టుముట్టుతున్నాయి. ట్రైలర్తోనే సినిమాపై కిక్ పోయింది. యాక్షన్ అంశాలు బాగున్నాయి, విజువల్స్ బాగున్నాయి. కానీ కంటెంట్ పరంగా కొత్తగా లేదనే టాక్ వినిపించింది. పాత ఎన్టీఆర్ సినిమాలను తలపించేలా ఉందనే ట్రోల్ నడిచింది. కథ ఏంటో అర్థమైపోవడంతో సినిమా ఏముంటుందనే వాదన వినిపిస్తుంది. మరోవైపు రాజమౌళితో త్రిబుల్ ఆర్ చేసిన ఎన్టీఆర్ ఎన్టీఆర్ నుంచి వస్తున్న మూవీ కావడంతో బ్యాడ్ సెంటిమెంట్ కూడా ఆపాదిస్తున్నారు. ఇవన్నీ దేవరాపై నెగిటివ్ వైబ్స్కి కారణమవుతుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో ఇప్పుడు రాత్రి షోలు రద్దు కావడం గమనార్హం. టికెట్ల కోసం మధ్యవర్తుల అత్యుత్సాహం కారణంగా ఏకంగా సినిమా షోలనే రద్దు చేశారట. సినిమాపై హైప్ కారణంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో రాత్రి నుంచి బెనిఫిట్ షోకి ప్రభుత్వాలు అనుమతించిన విషయం తెలిసిందే. అర్ధరాత్రి ఒంటి గంట నుంచే షోస్ పడబోతున్నాయి. హైదరాబాద్లో ముప్పైకి పైగా థియేటర్లో రాత్రి షోలు పడుతున్నాయి. ఫ్యాన్స్ డిమాండ్ మేరకు షోస్ పెంచినట్టు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో ఐదు వందలకు పైగా షోస్ పడబోతున్నాయట. తాజాగా టీం ఈ విషయాన్ని ప్రకటించింది. ఇదిలా ఉంటే కూకట్పల్లిలో భ్రమరాంబ థియేటర్లో మాత్రం ఈ షోలను రద్దు చేశారట. మల్లికార్జున, భ్రమరాంబ థియేటర్లలో ప్రీమియర్ షోలను రద్దు చేసినట్టు యాజమాన్యం బోర్డులు పెట్టి బోర్డులు పెట్టింది. అర్ధరాత్రి వన్ ఏఎం షోలను ప్రదర్శించడం లేదని తెలిపింది. అయితే కారణాలేంటనేది చూస్తే రెండు థియేటర్లో టికెట్స్ అన్నీ మేమే కొంటామని కొంతమంది అడిగారని, కానీ థియేటర్ నిర్వాహకులు నో చెప్పారు. తామే ఫ్యాన్స్కి టికెట్లు అమ్ముతామని సిబ్బంది చెప్పడంతో వాగ్వాదం జరిగిందని, ఇద్దరి మధ్య గొడవకి కారణమై చివరికి షోలనే రద్దు చేసినట్టు సమాచారం. దీంతో షో లేదు అంటూ బోర్డులు పెట్టారు. ఈ రెండు థియేటర్లో తప్ప మిగిలిన థియేటర్లో యథావిధిగా షోలు రన్ రన్ కానున్నాయి. మరోవైపు దేవరా సినిమాకి మరో పెద్ద షాక్ తగిలినట్టు తగిలినట్టు కనిపిస్తుంది. తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్లో దూసుకుపోతున్న ఈ సినిమా ఇతర స్టేట్స్లో మాత్రం ఏమాత్రం సత్తా చాటలేకపోతోంది. హిందీలో బుకింగ్స్ చాలా డల్లుగా ఉన్నాయట. థియేటర్లు చాలా.